సీఎం చంద్రబాబు లండన్ వెళ్ళినట్ల లేక ఇండోనేషియా పర్యాటక ప్రాంతం బాలీ వెళ్లరా అని వైఎస్సీపీ అధికార ప్రతినిధి కారమూరి వెంకట్రెడ్డి ప్రశ్నించారు గత నాలుగైదు రోజులుగా అధికారిక కార్యక్రమాల్లో ప్రభుత్వ పెద్దలు కనిపించకపోవడంపై ఆయన మీడియాతో మాట్లాడారు సీఎం చంద్రబాబు ముగిసారు మంత్రి లోకేష్ కూడా కనపడడం లేదు వీరిద్దరూ ఎక్కడికి వెళ్లారో ఆ తెలియదు వైకుంఠ ఏకాదశి రోజున శంషాబాద్ నుంచి బాలి వెళ్లినట్టు తెలిసిందే టీడీపీ నేతలు మాత్రం చంద్రబాబు లండన్ వెళ్లారని అంటున్నారు చంద్రబాబు ఎందుకు పదే పదే విదేశాలకు వెళ్తున్నారో చెప్పాలి సకల శాఖల విధ్వంస మంత్రి నారా లోకేష్ తొమ్మిది సార్లు విదేశాలకు వెళ్లారు రెండు పాయింట్ తొంభై లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని ఉంచారని విమర్శించారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నలభై ఐదేళ్ల రాజకీయ అనుభవం డెబ్బై ఏళ్ల వయసు నేను ప్రపంచానికే పాఠాలు చెప్పాను మొత్తం టెక్నాలజీకి నేనే పితామోహుణ్ణి ఇలా రోజుకో కబుర్లు చెప్పేటటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి కనుపడటం ఎక్కడికి వెళ్లారో ఆచూకీ దొరకట్లేదు గడిచిన నాలుగు రోజులుగా ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారటటువంటి సమాచారం రాష్ట్ర ప్రజలకి తెలియక ఈరోజు ఏమయ్యాడు ముఖ్యమంత్రి గారు అసలు ముఖ్యమంత్రి గారు ఎక్కడికి పోయారో ఎందుకు ఆయన సమాచారాన్ని అందించట్లేదు అని చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రజలు అడుగుతున్నటువంటి దాన్ని ఈరోజు మేము కూడా అడుగుతా ఉన్నాం సోషల్ మీడియా వేదికగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కనుపడట లేదు ఆచూకీ ఎక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కనపడటం లేదు ఆచూకీ ఎక్కడా అని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజానికం అడుగుతా ఉంది దానికి సమాధానం కచ్చితంగా ఈ ప్రభుత్వం చెప్పాలి ఎందుకంటే ఈయన ఒక తెలుగుదేశానికి ముఖ్యమంత్రి కాదు రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి సో రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కనపడకుండా ఎక్కడికి వెళ్లారు ఆచూకీ తెలిస్తే సమాచారం అందించాలి ఒకవేళ డీజీపీ గారి దగ్గర సమాచారం లేకపోతే కేంద్రాన్ని అన్న అడుగుతా ఉన్నాం ఎందుకంటే మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనపట్టలేదు సో ఎక్కడున్నారో సమాచారం అందించండి దాంతోపాటు గౌరవ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి సకల శాఖల విధ్వంస మంత్రి ఆయన పేరుకి విద్యాశాఖ మంత్రి ఆయన సకల శాఖల్ని విధ్వంసం చేయడానికి ఒక మంత్రిత్వ శాఖని క్రియేట్ చేసి ఆయనకి ఇచ్చారు అన్ని అన్ని శాఖల్ని విధ్వంసం చేయడమే ఆయన లక్ష్యం ఆయన పేరు నారా లోకేష్ ఈయన ముఖ్యమంత్రి కొడుకు కూడా సో ఈయన ఎక్కడున్నారో ఈయన కూడా కనపట్ల ఈయన గడిచిన వారం రోజులుగా కనపట్ల ఎక్కడున్నారో సమాచారం లేదు సో అందరూ ఆందోళన చెందుతా ఉన్నారు ఈరోజు ఏమైపోయాడు చంద్రబాబు నాయుడు గారు ఏమైపోయాడు నారా లోకేష్ గారు ఎక్కడికి వెళ్లారు కనీసం నూతన సంవత్సరం రోజు శుభాకాంక్షలు చెప్పడానికి కూడా అందుబాటులో లేరు అని చెప్పి రోజు రాష్ట్ర ప్రజానికి అడుగుతుంది కాబట్టి మేము కూడా అడుగుతా ఉన్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి అండ్ రాష్ట్రంలో రాష్ట్రాన్ని సకల శాఖలకి విధ్వంసం చేస్తున్నటువంటి సకల శాఖల విధ్వంస మంత్రి నారా లోకేష్ గారు ఎక్కడున్నారనేటటువంటి సమాచారం అడుగుతా ఉన్నాం ఆచూకీ తెలపగలరు దయచేసి మీడియా వాళ్ళకి ఎవరికైనా తెలిసిన సమాచారం చెప్పండి ఎందుకంటే మా ముఖ్యమంత్రి మా మంత్రి భద్రతలకు సంబంధించిన